Hi friends, welcome back to my YouTube channel Glory's world channel. ఈరోజు వచ్చేసి మీకు ఒక స్పెషల్ ఇన్ఫర్మేషన్ అనేది ఒక మీ ముందుకు తీసుకొస్తాను. చూడండి ఫ్రెండ్స్, మీకోసం ఏంటంటే ఈ మంత్ డిసెంబర్ ట్వంటీ సెకండ్ ఒక స్పెషల్ డే ఉంది ఫ్రెండ్స్. అదే మనం మీకు గుర్తుందా? దాని గురించి నేను కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నాకు తెలిసింది. అదేంటంటే ఈ మంత్ డిసెంబర్ ట్వంటీ సెకండ్న శ్రీనివాస రామానుజన్ బర్త్డే. ఆయన ఏంటంటే గ్రేట్ ఇండియన్ ఏంటంటే మ్యాథమెటిషియన్ అన్నట్టు. ఆయన ఏంటిదంటే ఎయిటీన్ ఎయిటీ సెవెన్లో ఏంటంటే తమిళనాడు స్టేట్లో మద్రాస్లో అనేసి ఆయన పుట్టిండు. ఎప్పుడు అంటే బ్రిటిష్ గవర్నమెంట్ అప్పుడు పుట్టిండు. అయితే ఆయన సందర్భంగా, ఆయన గ్రేట్ ఇండియన్ మ్యాథమెటిషియన్ సందర్భంగా ఏంటంటే ట్వం డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ ట్వంటీ సెకండ్న ఏంటంటే ఒక స్పెషల్ డే లెక్క స్కూళ్ళల్లో ప్రాజెక్ట్స్ వర్క్స్ అనేటి ఇలా తయారు చేసి పిల్లలతో ఇలా చేపిస్తారు ఫ్రెండ్స్. ఇది చిన్న వాళ్ళకి యూజ్ అవుతుంది, పెద్దవాళ్ళకి యూజ్ యూజ్ అవుతుంది. అయితే తేజస్వి స్కూల్లో మా కరిష్మాతోనే టీచర్స్ ఇది చేపిస్తున్నారు. అది మీ ముందుకు తీసుకొచ్చాను. అదేంటిదంటే దానికంటే ముందు మీకు కొంచెం మీరు కూడా మీ స్కూళ్ళల్లో మీ పిల్లలతో చేయించండి అన్న ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. ఇదేంటంటే Decimal Chart అనేది ప్రాజెక్ట్ వర్క్ చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఖచ్చితంగా ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, నెగ్లెక్ట్ చేయకండి. చివరి వరకు వరకు చూడండి, కం కంప్లీట్గా చూడండి. అసలు పూర్తి ఇన్ఫర్మేషన్ చిన్నవారికి యూజ్ అయితే పెద్దవారికి మీ పిల్లలతో స్కూల్లో చేపించండి. Okay friends, start.
First మనం ఒక ఒక చార్ట్ తీసుకోవాలి. దానికి ఇట్లా రెక్టా స్క్వేర్ షేప్లో ఇట్లా వన్ టూ త్రీ ఇట్లా త్రీ ప్లేస్ చేయాలి. అక్కడ మధ్యలో కొంచెం ప్లేస్ ఇచ్చి మళ్ళీ త్రీ ప్లేస్ చేయాలి. ఇలాంటివి. అప్పుడు మీకు ఇలాంటి నేను నాకు కూడా ఆరెంజ్ చార్ట్ లేదు, అందుకే నేను కూడా మార్కర్స్తో ఇట్లా అంటే కలరింగ్ చేసా. మధ్యలో డెసిమల్ పాయింట్ అంటే పాయింట్ ఉంటుంది కదా మధ్యలో Decimal Chart అప్పుడు, అందుకే డెస్ ఒక చిన్న స్టిక్కీ నోట్స్ అయినా ఏదైనా యూజ్ చేయొచ్చు. చార్ట్, స్టిక్కీ నోట్స్ ఏమి మీ ఇష్టం. దాని మధ్యలో డెసిమల్ పాయింట్. అప్పుడు ఇక ఇట్లా హెడ్ హెడ్డింగ్ Decimal Chart అని పెట్టాలి. ఇప్పుడు ఇది పెట్టాలి. ఇవి అండ్ ఏంటంటే first one two three four five six, నేను సిక్స్ తీసుకున్నాను. ఇలాంటి వీటి మీద మీరు ఎన్ని నెంబర్స్ అయినా రాసుకోవచ్చు, కాకపోతే దీనికి తగ్గట్టు నేను తీసుకున్నా. ఏంటంటే zero one two three four five six seven eight nine
దాన్ని చూపి చూపి దగ్గర చూడండి ఫ్రెండ్స్, ఇలా నెంబర్స్ అనేది మీ పిల్లలతో చేపియండి స్కూళ్ళల్లో.
సిక్స్.
ఇట్లా సిక్స్ తీసుకున్నాం.
ఇక్కడ ప్లేస్ చేసే ముందు ఇక్కడ మధ్యలో ప్లేస్ చేయాలి.
నువ్వు హెల్ప్ చేయి, క్యూటీ హెల్ప్ చేయి.
ఏంటంటే ఫస్ట్
ఇక్కడ ఇవి పేస్ట్ చేసే మధ్యలో ప్లేస్ ప్లేస్ చేసేటప్పుడు మధ్యలో ప్లేస్ ప్లేస్ ఇక్కడ లీవ్ చేయాలి ఇది పేస్ట్ చేయడానికి. ఓకే, ఒకటి తర్వాత ఒకటి పేస్ట్ చేద్దాం.
మనము మిడిల్లో గమ్ పెట్టుకోవద్దు, సైడ్స్కి పెట్టుకోవాలి, ఎందుకంటే మధ్యలోకి వెళ్ళి అది పెట్టాలి కదా, అందుకే. So so now I'll show you how to keep. So will you help me sister? We should keep like this. I told you now we should take six. One, two, three, four, five, six. Okay?
Hold this.
Okay, you hold. And we have to take six square boxes. That is, in the middle we have to cut it. One, two, three, four, five, six. Okay? And in the middle decimal point. So I would like to take a number that is five. Okay? And here I would like to take four only. Here also, uh, here I would like to take
Okay, six.
seven. seven I'll take. And here six I'll take. Uh, okay, four.
Three. As this.
Here three as it is. Here I would like to take two. two. And here, here eight. Okay, we have we have taken some particular numbers. So, uh, now I'm going to explain you how to pronounce those. There are two ways to pronounce. First is, uh, how means six hundred six four seven point three two eight is there. So how, how we should pronounce, I'll tell you. six hundred forty-seven point three two eight. Uh, right side of the decimal point, we should not speak with, uh, hundreds, thousands. Directly we should tell the numbers. Here we can take the place values. six hundred forty-seven point three two eight. Now another way. six hundred forty-seven and three hundred twenty-eight thousands. Why did I take thousands? Can I explain? See, always when starting the place values, or suppose if I if I take seven seven seven, it starts with ones, tens, hundreds. So here we should not take like that. We should start with tens. Always it starts with ones, but we should start with tens in the decimal chart after the point. So tens, hundreds. Uh, for the decimal point, at last all just end, end until D. But here we should add T H S. H U N D R E D T H S. Like that. Hundreds, thousands, ten thousands. So it will start with tens. T E N T H S. Hundreds, thousands. It is ending with thousands. So it is pronounced as six hundred forty-seven and we should remove the decimal point and three hundred twenty-eight thousands. Did you understand?
So if you are willing, you can do it at your home. For if your teachers will tell to do any project for mathematics, Mathematics Day, you can do this one. So it is simple and it is useful to all. It is useful for elders and youngers. So if you like this video, please like, share and subscribe.
మీరు కూడా ట్రై చేయండి, మీ పిల్లలతో చేపియండి స్కూల్లో.
Okay, you also try with your children in their school, and you can do many projects like this for maths, and you can take with coins, we can take a box, and we can take a bank also. We can prepare bank for mathematics, Mathematics Day. So if you like this video, please like, share and subscribe. Thank you.
Okay friends, ఇది వీడియో అనేది ఆఖరి వరకు చూడకండి, ఇది పెద్ద వీడియో అనేసి మాత్రం మీరు చూడబాకండి. దీన్ని చాలా యూజ్ అవుతుంది మీకు. ఎందుకంటే ఈ మంత్ డిసెంబర్ ట్వంటీ సెకండ్ ఇది మ్యాథమెటిషియన్ డే కాబట్టి కంపల్సరీ యూజ్ అవుతుంది. మీ పిల్లలతో చేపియండి, అంటే డిఫరెంట్గా చేపియండి. ఇలా ఇలానే మీరు కూడా ఒక కొత్త వేలో ఇలా మీ పిల్లలతో చేపిస్తే పిల్లలు సంతోషపడతారు, ప్లస్ టీచర్స్ కూడా సంతోషపడతారు, ఆ స్కూల్కి కూడా మంచి నేమ్ వస్తుంది. మా కరిష్మా ఇప్పుడు తేజస్వి స్కూల్లో ఇప్పుడు ఇట్లా Decimal Chart అనేది తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేయబోతుంది. అందుకోసమే ఇలా తన ఓన్గా ఇలా ఇలా మొత్తం క్రియేట్ చేసుకున్నదే తన ఓన్గా. మీరు కూడా అలా మీ పిల్లలతో చేపియండి.
Friends, friends, I have taken only white these color charts.
okay
You can take any charts. So you can take uh, not only decimal chart, you can take many other like uh, bank. Do you know what is bank? Union Bank, those all, they are there now. So we have to take a small, means small, we have to cut in the middle. We can keep coins in that. And when we press the button, the coins will come out from a hole. You can do that also. Bye.
Okay friends, ఖచ్చితంగా దీన్ని నెగ్లెక్ట్ చేయకండి. చివరి వరకు పూ వీడియో కంపల్సరీ యూజ్ అవుతుంది. వీడియో చివరి వరకు చూడండి. Okay friends, okay, please like, share and subscribe.